భగవద్గీత, ఈ భగవద్గీతని మీరు మీ పిల్లలు కూడా అందించి చాలా అద్భుతమైన ఉంటుంది. ఎందుకంటే భగవద్గీతలో అనన్య చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తే చాపి నాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నా చింతలో ఉంటారో మీ చింత చూసుకుంటారని భగవంతుడు చెప్తున్నాడు. ఎప్పటికీ మనము ఏ పూజ చేసినా భగవంతుడు మన ప్రేమ పెట్టాలి. భావగ్రహిత జనార్దన్ అంటుడు. భావాన్ని చూస్తాడు భగవంతుడు. కానీ నేను ఏం చేస్తున్నా, ఎట్లా చేస్తున్నా, అది ముఖ్యం చూడడు. నీ భావాన్ని చూస్తాడు. భావం ఏ విధంగా ఉండాలంటే, భగవంతుడా, నీ తప్పితే మాకు ఇంకెవరు లేరు, ఎవరు మమ్మల్ని కాపాడలేరు. ఎందుకంటే మనం ఉన్న రోజులు ఈ భక్తి చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. బతికి నన్నాళ్ళు నీ భజన చేతును కాని మరణ కాలమునేమో మరతునేమో. ఆ వేళ యమదూతల ఆగ్రహము వచ్చి ప్రాణములు పెకిలించి పట్టినప్పుడు కపవాదములు భ్రమ చేత కప్పబడుచున్న జిహ్వతో నిన్ను నారాయణ అని పిలుతునో పిలువలేనంటుంది. కాబట్టి మనం ఉన్న రోజులు మన పని మనం చేసుకుంటూ ఆ భగవంతు నామం తలిస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఏమంటుంది వాళ్ళే? కృష్ణ, రామ, గోవింద, నారాయణ ఈ శబ్దాలు ఎవరు పలుకుతారో వాళ్ళ జన్మం ధన్యమైపోతుంది. భక్తులారా, మేము ఎక్కువ చెప్పలేని విషయం ఏంటంటే ప్రతి విఘ్నేశ్వర కాడ ఈ విషయాలు చెప్పాలా? అసలు మనం అంటే ఏంది? 80 లక్షల జీవులు, అసలు మానవ జన్మ ఎందుకు గొప్పది? మేము చెప్తే మీరు వింటున్నారు, ఏ జంతువులు వినలేవు. కాబట్టి మానవ జన్మలో విషయం తెలుసుకొని మన గమ్యం ఏంది, అసలు ఎందుకు చేయాలా, ఈ కలియుగంలో యుగధర్మం ఏంది, కలియుగంలో ఒక్కొక్క యుగానికి ఒక ధర్మం ఉంది. సత్యయుగంలో తపస్సు చేసేటోళ్ళు, త్రేతాయుగంలో యజ్ఞయాగాలు చేసేటోళ్ళు, ద్వాపర విగ్రహం చేస్తే మోక్షం వస్తుండే. కలియుగంలో హరినామ స్మరణ చేయాలి. ఏం హరినామ స్మరణ అంటే కృష్ణ, రామ, గోవింద, నారాయణ ఈ శబ్దాలు ఎవరు పలుకుతారో వాళ్ళ జన్మం ధన్యమైపోతుంది. కాబట్టి భక్తులారా, ఎప్పుడైనా మనము ఏ పని మన పని మనం చేసుకుంటూ ఆ భగవంతుని ధ్యానంలో ఉంటే ఆ భగవంతుని కృప నుంచి మనకు అందరం సంతోషంగా, ఆనందంగా, సుఖంగా ఉండే కెపాసిటీ ఉంది. కాబట్టి మీరు కూడా ఈ నామం జపించాలి. ఎందుకంటే ఇప్పుడు టైం తక్కువ. ప్రతి వారం శనివారం, ఒక వారము మీరందరూ వస్తే కొన్ని విషయాలు చెప్తాం. అసలు ఏంది మానవ జన్మలో ఏం చేయాలి, ఎందుకు చేయాలనేది. ఆ సత్సంగం వింటే మేము ఇక్కడ మేడ్చల్లో ఆల్రెడీ 400 ఫ్యామిలీస్ భక్తులు గురు పరంపరలో చాలా అద్భుతంగా ఉంటుంది, వినాలి. కాబట్టి ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఒక ఆయన అంట, ఒక ఇట్లా అట్లాంటి మీటింగ్ ఒక ఆయన దొంగ ఉన్నాడట. అరే అంత పెద్ద వజ్రము దొంగతనం చేస్తే అయిపోయి కాలు మీద కాలు వేసుకొని బతకొచ్చు అనుకున్నాడట. ఆ సాధు దగ్గరకు పోయి, ఏ సాధు, నీ దగ్గర వజ్రం ఉందంట, నాకు కావాలంట, లేక చంపుతా అన్నట. అరే నన్ను ఏం చంపుతారా బాబు, ఆ వజ్రం అడుగుతున్నావుగా, ఆ చెత్త ఎంత చెత్త ఇస్తే దగదగ మెరుస్తుందంట. అరే బాగా దొరికిందని తీసుకొని పోయిండు ఇంటికి. ఇంటికి తీసుకుపోయిండు. తీసుకుపోయినాక డౌట్ వచ్చింది, అరే చెత్తకుండలో ఇన్ని కోట్ల వజ్రం వేస్తే ఆయన దగ్గర ఇంకోటి ఏముందో అనుకోంట. మళ్ళా డౌట్ వచ్చి మళ్ళీ వచ్చాడు, ఏ సాధు నన్ను మోసం చేసినావు అన్నట. అరే చెప్పింది ఇచ్చిన బాబు అన్నట్టు, లే, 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 కోట్ల రూపాయల వజ్రాన్ని చెత్తకుండ వేసినావంటే నీ దగ్గర ఇంకోటి ఏముంది అన్నట. అది ఉంది అన్నట, అది కావాలంట. అది చాలా కష్టం అన్నట. ఎంత కష్టం అంటే అది కావాలంట. సరే, ఆ నది, ఆ గంగలో నీ స్నానం చేసుకోకపోతే ఆ నదిలో స్నానం చేసుకొచ్చినాక రెండు చేతులు మిగిలిపి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ నామం తీసుకొని నీ జన్మం ధన్యం చేసుకో. ఎన్ని కోట్లు వచ్చినా ఓ ఇల్లు కట్టుకోవచ్చు, ఓ బిల్డింగ్ కట్టుకోవచ్చు, కారు వేసుకోవచ్చు, భూమి కొనుక్కోవచ్చు, కానీ అది మనం చనిపోతే మనకేం పనికొచ్చేది కాదు. ఈ నామం ఎవరైతే జపం చేస్తారో ఈ నామం చేస్తే వైకుంఠ ప్రాప్తి అంటాడు. వైకుంఠం అంటే అక్కడ దుఃఖం లేని ఏరియా. వైకుంఠ కుంట అంటే ఉన్నట్ల, నీళ్ళు ఉన్నట్లు, కుంటలు నీళ్ళు ఉన్నట్లు. కుంట అంటే దుఃఖాలు ఉన్నట్ల, వైకుంఠ అంటే దుఃఖం లేని ఏరియా వైకుంఠ. వైకుంఠం పోవాలంటే ప్రతి ఒక్కరు ఈ నామం జపిస్తే ఈ యుగానికి ధర్మము, యజ్ఞయాగాదులు, తపస్సులు, మేలు భరతం బంగారం దానం చేసిన ఫలితము ఈ నామములు ఉందని శాస్త్రం చెప్తుంది. శాస్త్రం అంటే భగవంతుడు చెప్పిన శాస్త్రము, శాస్త్రం ప్రమాణము. కాబట్టి అంత అద్భుతమైన ఈ నామం ఉంటుంది. ఈ నామం ఎవరైనా జపిస్తారో వాళ్ళు ఆనందంగా, సుఖంగా, ప్రశాంతంగా ఉండగలరని శాస్త్రం చెప్తుంది. భక్తులారా, మీరు కూడా ఈ నామం జపించి తరించి ఆనందించాలని కోరుకుంటాం. హరే కృష్ణ. హరి బోల్. మేము అప్పుడప్పుడు ఇప్పుడు మీకు బిజీ ఉంటుంది కదా, ఒక ఇక్కడ సత్సంగం ఏర్పాటు చేస్తే మేము ఒక వారం అట్లా మన గురు పరంపర వచ్చి కొన్ని విషయాలు చెప్తాం. అయితే ఏమైతే అంటే
గురించి తెలియజేసే వ్యక్తుల్లో చాలా ప్రప్రథములు. అసలు లక్ష్మణ్ ప్రభు గారిని గుర్తుపట్టని వ్యక్తులు దాదాపు మేడ్చల్లో ఎక్కడా లేరనుకుంటా. ఎప్పుడైనా అవకాశం ఉంటే రాబోయే రోజులలో మీతో ఖచ్చితంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మా కాలనీలో అందరినీ కూడా అక్కడ పిలవడం జరుగుతుంది. మా యొక్క కోరికను మన్నించి ఇక్కడికి ఇచ్చేసినందుకు లక్ష్మణ్ ప్రభు గారిని ఒక శాలువాతో సత్కరించాలని అనుకుంటున్నాము. Thank you sir.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hari బోల్. విషయం చెప్పలేరు. ఈ కలియుగంలో ఏం దాని గురించి ఇంత పెద్ద రాసిందంటే హరినామ స్మరణ యుగధర్మం. మీరు ఇంకెవరైనా అడగండి, మీకు తెలుసునండి. కలియుగంలో హరినామ స్మరణ చేస్తే ఇంతకు మించింది ఏమన్నా ఉందా? తపస్సులు, యజ్ఞయాగాదులు, మేలు పరతం బంగారం దానం చేసిన, కోటి ఆవులు దానం చేసిన ఫలితము ఈ గోకోటి దానం
చేసిన, లోపల పెట్టిన, అప్పుడే పంపించిన. అదే.
కొన్ని కల్పం పాటు లక్షల సంవత్సరాలు గంగానది దగ్గర మనము నివసిస్తే ఎంత పుణ్యం వస్తుందో, పెద్ద యజ్ఞం పెట్టి మేలు పరతం బంగారం.
కొంచెం తీసుకురా.
గౌరీ స్మరామి. తర్వాత కొని మీ చెంత గౌరీదేవి ఉంటే, లేదంటే రెండు ఒక్కలు, అది గౌరీ గణపతిగా భావన చేసుకోవాలి. కాబట్టి అక్కడ అక్షత నమస్కారం చేసుకోండి. మీరు ఇక్కడ ఏంటమ్మా? ఓం దేవండరాభ్యో నమో నమః. అక్షతం సర్వలోక ప్రధాన అక్షతాయ నమో నమః. ఆ దీపం దగ్గర అక్షత నమస్కారం చేసుకోండి. ఓం దేవన్మా దేవాభ్యానకం లోకాభినాథాయనే నమో నమః దేవే స్వస్త్రస్పునః స్వస్త్రణానేభ్యః. అమ్మ, ఇక్కడ అక్షత నమస్కారం చేసుకోండి అయ్యా. అక్షాస్టీస్గా కుంకుమార్చన నేను బయటకు వచ్చి చెప్తాను, పూజ మాత్రం సేమ్ యథావిధిగా ఉంటుంది. చాలమ్మా. ఓకే. ఓం ఓం శ్రీమండలాభ్యో నమో నమః. దీప ప్రజ్వల ముహూర్తో సుముహూర్తోస్తు. అక్షతం సమర్పయామి, నమస్కరోమి. మీ దీపాల దగ్గర అక్షత నమస్కారం. ఓం శ్రీమండలాయ కరోమి. హర ఓం. కింద ముక్కండి. ఉత్తిష్టంతు భూత పిశాచ. అక్కడ కింద నమస్కారం చేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచ అయితే భూమరక అయితే సమోర్షణ బ్రహ్మకరమ. సైడ్ గాలి వదులుతూ పీల్చుకుంటూ వదులుతూ ఉండండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మా ఓం జనః ఓం సత్యం సత్యవరణ్యం భర్గో దేవస్య. ఓం శ్రీవండిదాభ్యో నమో నమః. శ్రీవండిదాభ్యో అక్షతలు ముక్కు దగ్గర పెట్టుకొని వెనక్కి వేసుకోండి. కుడి సైడ్ శ్రీవండిదాయనే మూసుకొని మీ యొక్క ఇష్టదైవాన్ని, మీ తల్లిదండ్రులు, మీ గురువుల మనసులు ధ్యానం చూసుకొని మీ చెంత ఉన్నటువంటి ఆ గౌరీ గణపతి ఆ ఒక్కరు ఖర్జూర పండు గౌరీ ఏదైతే ఉంటుందో అక్కడ అక్షరం వేసి నమస్కారం చేసుకోవాలి. ఓం ఓం శ్రీవండిదాభ్యో నమో ఓం మాతృభ్యో నమః పితృభ్యో నమో వండిదాభ్యో నమో నమః శ్రీవండిదాభ్యో నమో అక్షరాభ్యో నమో నమః శ్రీవండిదాభ్యో నవమి తిథ్యాం శ్రీ సదాభ్యో నమో నమః ప్రధానేన మూలా నక్షత్రయుక్తానాం శుభకరణే ఏవం గణితాయామస్యాం శుభదతో యజమానస్య శ్రీమన్మాగోత్రభవస్య. మీకు గోత్రము మనసులో అనుకోండి, చెప్పండి మీ గోత్రం. వేగ గోత్ర భవస్య గోత్రం అనుకోండి మనసులో. అదేవిధంగా మీ ఇంటి యజమాని పేరు, తర్వాత పిల్లల పేరు చెప్పుకోవాలి. బాణం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీశైల భ్రమరాంబిక సహిత మల్లేశ్వర స్వామి మహాకాళి మహాలక్ష్మి మహాదుర్గా దేవత అనుగ్రహేణ మమ ఇష్టదేవతాక్ష ఫల సిద్ధ్యర్థేన చేతి పెట్టండి. సన్నిధి కూడా చేతి పెట్టండి. గంగే ఓం మరల ఓం దేవనిదాపూర్ణమాన ఆత్మాన అస్తో ఏకం చతుస్సురే పంచామృత స్నానం సమర్పయామి. గంగాయ శుద్ధోదకేన స్నానం దేసు ఓం శ్రీయామి. అక్షతం సమర్పయామి, నమస్కరోమి. తర్వాత మీ దగ్గర కంకణాలు ఉంటే ఆ కంకణాల దగ్గర కాస్త కొన్ని నీళ్లు చల్లిన తర్వాత పసుపు కుంకుమ అక్షరాలు వేసి నమస్కారం చేసుకున్న తర్వాత అవి తీసుకుని చేతికి కట్టుకోవాలి. ఓం శ్రీ కంకణాధార దేవ ప్రణయక్రాయ శ్రీ వండలాభ్యో కంకణాధార దేవ ధ్వర్మోణ యోవేధాం బ్రహ్మణక్షదాయ శ్రీ వండదాభ్యో సువర్ణ కంకణ ధారణ ముహూర్తో ముహూర్తోస్తు సుప్రకాళాభ్యో నమో. మహాకాళి మహాలక్ష్మి మహాదేవతాభ్యో నమో నమః. ఇప్పుడు ప్లేట్లలో పెట్టినారు కదా, ఆ అమ్మవారికి అక్షతలేసి నమస్కారం చేసుకోండి. అంటే ప్రతిష్ట అయినట్టు అక్కడ అమ్మవారిని కూర్చోబెట్టామన్న భావనతో అమ్మవారికి పసుపు కుంకుమ అక్షతత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తే నమః. ఓం పద్మక్షే నమః. ఓం పద్మసుందర్తే నమః. ఓం పద్మముఖాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ప్రసాదముఖాయ నమః.
ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసౌత్రే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇంద్రసుతాయ నమః. ఓం ఆలజ్యన్యే నమః. ఓం పృథ్వీయే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తుష్ట్యే నమః. ఓం దారిద్రాసిన్యే నమః. ఓం పీతపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం సుముష్ణం ఓం శుక్లమల్లంబరాయ నమః. ఓం శ్రీ
మల్లెపూల దండలేద్దామా, గణపతికి మనసారా హారతిద్దామా.
నమస్కరోమి. ఓం ఓం శతమానం భవతి శతాయు శ్రీవేంద్రయే ప్రదర్శయం సుమంత్రార్థో దుష్టో సందిక్షాత్వ నమో నమః. సర్వదేవతానుగ్రహరక్షా ఫలతే తేనాశ్రితానుగ్రహరక్షా ఫలతే శ్రీమదాభ్యో మహాలక్ష్మీ అనుగ్రహరక్ష శ్రీమదాభ్యో నమో నమః.